ఏమిటండి పండగ పూట ఎలా కూర్చున్నారు లేచి తలంటుకోండి వాడు లేకుండా పండగ ఏమిటి చూసావా పండగ పూట కూడా వాటి రాలేదు వాచి మీద ఎక్కువ డబ్బు రాదు సా బాగటకానికా ఎదుగో మొత్తం మూడు వేలు సాప్ మూడు వేల వస్తానండి కుమార్ రండి రండి ఏమండి ఎక్కడికి వెళ్ళారు పొద్దున్న నుంచి కనిపించలేదు మీ అన్నయ్య మీ అందరికి బట్టలు పంపిస్తాను బస్ దగ్గర కొంచెం తీసుకోమని కవరు పంపాడు అది వెళ్ళాను మా అన్నయ్య బట్టలు పంపాడా

ఎంత పొగరే నీకు అన్నయ్య పండకి పంపించిన చీర విసిరు కొడతావా నా ఇష్టం ఏమిటి నీ ఇష్టవా అవును బాగు ఏమిటమ్మా ఇది అన్నయ్య రాలేదన్న బాధ మాకు మాత్రం లేదనుకున్నావా నువ్వు ఇప్పుడు చేసిన పని రేపు వాడు వచ్చాక తెలిస్తే వాడు ఎంత బాధపడతాడు అది వచ్చి తల తిక్క మనిషి బాబు నువ్వేమనుకోకు రాలేదా మాత్రం పండక్కి ఒక్క పూటైనా వచ్చి వెళ్ళిపోతే అందరికి ఎంత సంతోషంగా ఉండేది మేమేమైనా డబ్బు మనుషులమా మా ఏమిటో చెల్లుళ్ళు తమ్ముడు అంటే వాడికి ఎంతో ప్రేమ వాళ్ళ నాన్నగారంటే వాడికి మంచి ప్రాణాలు ఇక నేనంటే సరే సరే అమ్మ అమ్మ అంటూ ఎప్పుడు కూడా తిరిగేవాడు వాడిలా ఎందుకు మారిపోయాడు వాడికి మమ్మల్ని చూడాలని ఎందుకు అనిపించడం లేదు ఇలా డబ్బు పంపిస్తే చాలని ఎందుకు అనుకుంటున్నాడు నాకు మీ అర్థం కావట్లేదు బాబు అబ్బే అదేం లేదండి పని తొందర తప్ప వేరే కారణమే ఉంటుంది ఏం ప్రపంచంలో అందరూ పని చేసుకోవడం లేదు వాడొక్కడేనా దేనికైనా ప్రాప్తి ఉండాలంతే వీళ్ళ బాధ నా గుండెలోనే దాచి వీళ్ళ మనసుల్లో ఆనందం నీ అన్నయ్య అభిమానంతో పంపిన చీర విసిరిగొట్టడం గొప్పతనం అనుకుంటున్నావా నా అన్నయ్య పంపిన దాన్ని విసిరిగొట్టే మూర్ఖురాన్ని కాదు మరి అలా చేయడం మూర్ఖత్వం కదా ఏ ఇంకా దాచాలనుకుంటున్నారు ఇప్పుడు దాచినంత మాత్రాన మండకుండా ఉండదు ఏమిటి నేను దాచింది ఆ చీర నిజంగా మా అన్నయ్యే పంపాడా అవును చనిపోయిన అన్నయ్య మా కోసం బ్రతికొచ్చి ఇవన్నీ పంపాడా అది నీకేవర చెప్పి ఇదిగో మీ డైరీ వారిని అన్యాయంగా హత్య చేయబడ్డాడని మిమ్మల్ని కాపాడే ప్రయత్నంలో చచ్చిపోయాడని మీరు స్వయంగా రాసుకున్న నిజాలు ఇప్పుడు చెప్పండి మా అమ్మని మా రోగిష్ఠ నాన్నని అప్పుసబిడల్ని ఎందుకు మోసం చేస్తున్నారు ఎందుకు ఇంత ఘోరమైన అబద్ధం చెప్పారు ఏ అబద్ధం చెప్పాలి నిజం దాచడం అబద్ధం కాదా కొన్ని నిజాలు ఎప్పుడు పడితే అప్పుడు చెప్పలే చెప్పకూడదు అందుకని అబద్ధం చెప్పి వాళ్ళకి లేనిపోని ఆశలు కలిగిస్తారా లేదు ఈ ఇంట్లో అందరూ మీ అన్నయ్య మీద ఉంచుకున్న ఆశలు అతని చుట్టూ అల్లుకున్న ఊహలు ఒక్కసారిగా కూలిపోతే తట్టుకోలేక ఏమైపోతారో అని భయపడ్డా అంతకు మించి ఆ తల్లి చూపే ఆప్యాయత పిల్లల అభిమానం ఈ ఇంట్లో నాకు దొరికిన ఆదరణ నా నోరు నొక్కేసి నన్ను మీతో చెప్పకుండా చేశాయి లాయర్ కదూ అబద్ధాలు సమర్థించటం నీ వృత్తి నిజాన్ని తలెత్తకుండా పాతేయడం నీ ప్రతిభ నువ్వు చెప్పేదానిలో ధనాపేక్ష ఉంది లక్ష్మి కానీ ఇక్కడే ఉంది నేను ఎందుకు నాటకం ఆడాలి నాకేం అవసరం నీ ప్రశ్నకు నీకు నువ్వైనా సమాధానం చెప్పుకోగలవా కనీసం ఊహించగలవా అక్కర్లేదు ఇంకా ఏ ఊహలో నాటకాలు నాకు అక్కర్లేదు మీరు పొద్దున్నే ఇక్కడి నుంచి వెళ్ళిపోటి ఈ భయంకరమైన నిజాన్ని నా గుండెల్లో దాచుకోలేను మీరుండగా నేను చెప్పినా ఈ స్థితిలో మీరే చెప్పినా మీరు వాడి సంపాదించిన గౌరవం మర్యాదలు ఒకేసారి నాశనం అయిపోతాయి వాళ్ళు ఏమైపోతారని కాదు వాళ్ళు మిమ్మల్ని చేస్తారో ఊహించలేదు ఆ స్థితి రానివ్వకండి మర్యాదగా వెళ్ళిపోండి కుటుంబం చూడండి మీకు ఆఖరిసారిగా మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాను సూర్యుడు ఉదయించేటప్పటికి మీరు ఇంట్లో ఉండడానికి వీల్లేదు ఉన్నారా ఏం జరుగుతుందో నాకే తెలీదు ప్లీజ్ గెట్ లాస్ట్ గాంధీ మహాత్ముడు ఒక ఆవు మానయాత్ర పడుతుంటే చూడలేక దాన్ని తనే స్వయంగా చనిపెట్టాడు మా ఆదం చూస్తుంటే నాకు ఆ ఆవు చూస్తుంది అయ్య బాబా అవును కానీ కూడా చెప్తారేంటంటే భారత యుద్ధంలో ద్రోణుడు అంతటి వాడిని సంపడం ఎలాగో ధర్మరాజు తెలియక అశ్వథామే ఒక ఏదో చచ్చిపోతే అశ్వథామాత అని గట్టిగా అనిపించా కుంజరా వెళ్లిగా అన్న అశ్వత్మని తన కొడితే చచ్చిపోయాడు మూడు సార్లు చచ్చిపోయాడు ఎవరు చచ్చిపోయారు ఎవరు చెప్పాలంటే ఈ పేదలో చచ్చిపోయాడు మా కడలు చచ్చేసి కుదిరేడు ఎవరితో చెప్తాను నువ్వు చూద్దాం Beni daraltmadın. Anta saviyorum da ne mantıklı bir yol bulamadığın takılan mutluluğu kaybettiğin farkında değil mi? Sıradaki canım. Aun ama, akşam tersten giden çaygarıla, etteni bunar. Ya, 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 ya. Ya ben kalle du, kalle du, kalle du, kalle. Tamir, tamir. Ya ben de çok tamir. Akyar.

అంత మాట అనకండి బాబు మీ రుణం త్వరలోనే తీర్చాలని నాకు ఉంది మీరేమీ అనుకోకపోతే మా దగ్గర తీసుకున్న పొలం సాగు చేసుకునే అవకాశం మాకు ఇవ్వండి చెమటోడ్చి మీ బాకీ తీరుస్తాను నువ్వు ఈ మాటలు అర్ధ తొంభై సార్లు అడిగావి ఇప్పటికే కూర్చుంటే లేవలేవు నువ్వు నాగలి పట్టి పొలం ఎట్ట తిన్నువు నా బాకీ ఎట్ట తీరుతావు అసలు వడ్డీ కలిపి పొలం రేటు ఎప్పుడో దాటిపోయింది నా పేరు రాసే గొడవ వదిలిపోద్ది నా పేరు రాసే అంతే బాబు నా ఆధారం నీకు అదే ఆధారం నాకు అదే ఆధారం అందుకని పని కట్టుకుని నేనే ఒక ఆలోచన చేశాను మీ పెద్దమ్మాయి చాలా మంచిదేను మంచి రాసి కలిది అసలు నీ రుణం తీరే రూట్ చూపించడానికి అది నీ కడుపును పుట్టిందేమో నాకు చాలా ఇష్టాల హృదయం కాబట్టి సగం వడ్డీకి జమ కట్టుకుంటానో నువ్వు అడిగిన గడువు ఇస్తాను దాన్ని మాత్రం అప్పుడప్పుడు వచ్చి ఊరికే ఊరికి మాత్ర ఇది నా అవసరం కాదు నీ అవసరం ఇదిగా నీకు ఇదే నా ఫైనల్ వార్నింగ్ నేను చెప్పినట్టు జరగకపోయిందో నీ మొత్తం ఆత్తిని చప్తు చేసి నీ పరుగు నడిలోట్టి మీద ఏలం పాట పాడతాను అందుకని మర్యాదగా వచ్చిన బండిలోనే వెళ్లిపో ఆ బండిని నీ ఇంటి దగ్గరే పెట్టుకో చీకటి పడ్డాక నీకు బాబు ఎంత మాట పడిపోయేంటి వీడు గాని ఇక్కడ సచ్చాడంటే మన పేకల మీద కొత్త భారం తీసుకెళ్లి ఆడింటి దగ్గరే పడాయి గొడవదిరిపోయి